ఆయన ఆ పార్టీని ఎంజాయ్ చేసిన విధం ఈరోజు.
ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు మండలం లింగసముద్రం వద్ద టీడీపీ నేత దారుణ హత్యకు గురయ్యాడు. జంపాలవారిపాలెంలో టీడీపీ నేత తోపూరి నరసింహులను బ్రహ్మయ్య అనే వ్యక్తి కత్తితో నరికి చంపాడు. రెండు రోజుల క్రితం నరసింహం మృతదేహాన్ని ముక్కలుగా నరికి బోరుబావిలో వేసినట్లు తెలుస్తోంది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి రాగా మృతుడు నరసింహ నిమ్మతోట దగ్గర హంతకుడు బ్రహ్మయ్య కాపలాదారుడిగా పనిచేస్తున్నట్లు సమాచారం. మృతుడు నరసింహ కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
లింగసముద్రం మండలం జంపాలవారిపాలెంలో దారుణం జరిగింది. టీడీపీ పార్టీకి చెందిన తోపూరి నరసింహం దారుణ హత్యకు గురి అవడం జరిగింది. ఇతను నిమ్మతోట దగ్గర ఆ కాపలాదారుగా పనిచేస్తారు. రెండు రోజుల క్రితం నిమ్మతోట దగ్గర కాపలాకి వెళ్ళటం జరిగింది. అక్కడి నుండి అతను అదృశ్యం అవటంతో అనుమానం, అంటే ఊరికి సంబంధించి ఊర్లో బ్రహ్మయ్య అనే అతను, అలాగే నరసింహులకి వ్యక్తిగతంగా కొన్ని విభేదాలు ఉండటం విభేదాలు ఉండటం వల్ల ఈ ఇతను చనిపోవటం, ఇతను కనిపించకపోవటంతో బ్రహ్మయ్యదే అనుమానంతో పోలీసులకు ఫిర్యాదు చేయటం జరిగింది. ఆ పోలీసులు దాన్ని కేసు నమోదు చేసుకుని బ్రహ్మయ్యని అదుపులోకి తీసుకొని దర్యాప్తు చేస్తుండగా ఆ నరసింహంని రెండు రోజుల క్రితమే చంపి రెండు ముక్కలుగా నరకటం జరిగిందని అతను బోరుబావిలో వేసినట్టుగా పోలీసుల ముందు ఒప్పుకోవటంతో పోలీసులు అతన్ని సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గరికి, బోరుబావి దగ్గరికి తీసుకొచ్చి ఆ ఆ బాడీని, నరసింహ బాడీని బయటికి తీయటం జరిగింది. రవి, ఇప్పుడు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అంటే బ్రహ్మయ్య మీద అరెస్ట్ చేసి కోర్టుకు పెడుతున్నారు. Ravi.
Right, thank you Srinivas. Crypto currency పేరుతో తిరుపతి కేంద్రంగా ఓ యువతి భారీ మోసానికి